ఎన్ కన్స్ట్రక్షన్ కూల్చివేతపై nagarjuna కీలక వ్యాఖ్యలు. గత ఇరవై నాలుగు గంటల్లో ఎన్ కన్స్ట్రక్షన్ నేలమట్టం జరిగిన సంగతి అందరికీ తెలిసిందే. ఇరవై నాలుగు గంటల్లో సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా ఇదే రచ్చ రచ్చ. టాలీవుడ్ సీనియర్ హీరో అక్కినేని nagarjunaకు చెందింది కావడంతో ఇది మరింత బర్నింగ్ టాపిక్ అయింది. హైదరాబాద్ నగరంలో తమ్మిడికుంట చెరువును ఆక్రమించి ఎన్ కన్స్ట్రక్షన్ నిర్మించారని తెలంగాణ ప్రభుత్వం hydra ను జూల్పించిన సంగతి తెలిసిందే. శనివారం ఉదయం hydra టీం కూల్చివేతలు ప్రారంభించగా దాదాపు అంతా అయిపోయే సమయానికి రాష్ట్ర హైకోర్టు నుంచి nagarjuna స్టే ఆర్డర్ తెచ్చుకున్నారు. దీంతో nagarjuna కొంచెం రిలీఫ్ లభించింది. అయితే ఎన్ కన్స్ట్రక్షన్ కొన్ని మీడియాల సంస్థల్లో ప్రత్యేక కథనాలు మాత్రంగా ఆగలేదు. అసలేంటి ఎన్ కన్స్ట్రక్షన్, పుట్టుపూర్వోత్తరాలేంటి, వివాదం ఏంటి, అక్కినేని వారి అక్రమాలు, ఇలా చిత్ర విచిత్ర కథనాలు వస్తున్నాయి. హీరో అయ్యుండి విలన్గా మారి అక్రమాలు చేయడం ఏంటి అని నెట్టింట్లో పెద్ద ఎత్తున విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఇక సోషల్ మీడియాలో అయితే ఎవరికి తోచినట్టు వాళ్ళు రాసుకుంటూ వెళ్తున్నారు. ఈ మొత్తం వ్యవహారానికి పులుస్టాప్ పెట్టాలని భావించిన nagarjuna ఆదివారం రాత్రి ట్విట్టర్ వేదికగా కీలక ప్రకటన చేశారు. అక్కినేని అభిమానులకు, శ్రేయోభిలాషులకు విజ్ఞప్తి చేస్తూ నాగ్ ఆసక్తికరమైన విషయాలు రాసుకొచ్చారు. నాపై వచ్చే ఆరోపణలు, ఊహాగానాలు ఎవరూ నమ్మకండి. ప్రియమైన అందరికీ, అభిమానులకి, శ్రేయోభిలాషులకి, సెలబ్రిటీల గురించి వార్తలు ప్రభావం కోసం తరచూ అతిశయోక్తి మరియు ఊహాగానాలు చేయవచ్చు. ఎన్ కన్స్ట్రక్షన్ నిర్మించబడిన భూమి పట్టా డాక్యుమెంటెడ్ భూమి అని నేను పునరుద్ఘాటించాలనుకుంటున్నాను. అంతకు మించి ఒక్క సెంటు భూమి కూడా ఆక్రమణకు గురికాలేదు. తమ్మిడికుంట సరస్సు ఎలాంటి ఆక్రమణ జరగలేదు. రెండు వేల పద్నాలుగులో ఏపీ భూసేకరణ చట్టం యొక్క ప్రత్యేక న్యాయస్థానం ఉత్తర్వులు జారీ చేస్తూ తీర్పునిచ్చింది. ఇప్పుడు అధికారిక వాదన ఇప్పటికే గౌరవమైన హైకోర్టు కూడా తీర్పు కట్టుబడి ఉంటుంది. అప్పటి వరకు ఊహాగానాలు, ఎలాంటి పుకార్లు, వాస్తవాలు తప్పుగా చూపించడం, ఫిరాయింపులు గురి కావద్దని నేను మిమ్మల్ని హృదయపూర్వకంగా అభ్యర్థిస్తున్నాను అని అభిమానులకు అక్కినేని nagarjuna విజ్ఞప్తి చేశారు. మరోసారి ఫుల్ క్లారిటీ ఇచ్చుకున్నారు.